యోబు గ్రంథము పదహైదవ అధ్యాయము పద్నాలుగవ వాక్యం.
శుద్ధుడు వగుటకు నరుడు ఏపాటివాడు?
శుద్ధుడగుటకు చాలండి, శుద్ధుడు నగుటకు నరుడు, ఆ మాటను తీసేసి నేను అని పెట్టుకోండి. శుద్ధుడగుటకు నేను, చెప్పండి ఒకసారి అందరూ, శుద్ధుడగుటకు నేను ఏ పాటి వాడను.
నేను ఏ
హల్లెలూయా, హల్లెలూయా. నిజమే దేవుని బిడ్డలారా, నా వైపు చూస్తూ వినాలి. ఒక వ్యక్తి లేదా ఒక మనుష్యుడు తన్ను తాను శుద్ధునిగా చేసుకునేదానికి, లేదంటే ప్రభువు చేత శుద్ధునిగా మార్చబడడానికి నరుడు ఏ పాటివాడు? దేవదూతలు శుద్ధులుగా మారారా అంటే ఒక అర్థం ఉంది. ఎందుకంటే వారు మహిమతోనే రూపించబడ్డారు దేవదూతలు. దేవుని బిడ్డలారా, మరి మనుష్యుడు దేవునికి కలిగి ఉన్న శుద్ధత, పరిశుద్ధత కలిగిన వాడిగా మారడానికి ఆ మనుష్యుడు ఏ పాటివాడు? ఎందుకని శుద్ధుడగుటకు నేను ఏ పాటివాడు, నరుడు ఏ పాటివాడు అని ఎందుకు చెప్తున్నాడు? నరుడు దేని చేత నిర్మించబడ్డాడు? నేల మంటి చేత నిర్మించబడ్డాడు. ఆ నిర్మాణం, నరుని యొక్క నిర్మాణం, లేదంటే నరుని యొక్క పుట్టుక, నరుని యొక్క జన్మము ఎటువంటిదో తెలుసా? చదవండి కీర్తనలు యాభై ఒకటవ కీర్తన ఐదవ వాక్యం. నేను పాపములో పుట్టినవాడను, పాపములోని నా తల్లి నన్ను గర్భములో.
పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను
ఇప్పుడు చెప్పండి దేవుని బిడ్డలారా, నరుని యొక్క జన్మము, నరుని యొక్క నిర్మాణము, నరుని యొక్క పుట్టుక ఎటువంటిది?
ధరించెను.
పాపం, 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 పాపం. మానవుని యొక్క జన్మమే పాపం అంతే. ఎవ్వడు భూమి మీద నీతిమంతులు లేరండి. ఎవరు నీతి కలిగి దేవుణ్ణి వెతికిన వాళ్ళు లేరో. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారై పాపులుగానే బ్రతుకుతున్నారు. అటువంటి పాపపు జీవితము ఈ మధ్యాహ్న కాలము మనది. అయితే అంత నీచమైన నికృష్టమైన బ్రతుకులో ఉన్న మనలను ఈ మధ్యాహ్న కాలము ఆ యేసయ్య మనలను పరిశుద్ధులుగా మార్చాడంటే మనం అనుకోవాలా, ఏ పాటి వాడను నేను, ఏ పాటి వాడను నేను? రేపు పరలోకములో సింహాసనం ఎదుట నాలుగు జీవులు ఇరవై నాలుగు మంది పెద్దల ఎదుట గలమెత్తి ప్రభుని స్తుతించబోతున్నాం, కీర్తించబోతున్నాం ఆయన ముఖ దర్శనము చేస్తూ సియోను శిఖరము మీద. ఆమేన్, హల్లెలూయా. అంత గొప్ప ధన్యతను పొందడానికి అసలు మనం ఏ పాటి వాళ్ళము? మనము ఆయన వలె శుద్ధులుగా మారడానికి మనం ఏ పాటి వాళ్ళమమ్మా?
దీనిని బట్టి ఆలోచిస్తే మనము శుద్ధులుగా ఉండడము ప్రభు కోరుకుంటున్నాడు. నిజమే, అర్హత లేని వాళ్ళు మనం ఏ పాటి వాళ్ళమో మనము శుద్ధులుగా ఉండడానికి సర్వస్వము మన సర్వము పాపముతో నిండిపోయింది. అటువంటి బ్రతుకుల్లో ఉన్న మనము పరిశుద్ధులుగా మార్చబడడానికి అసలు మనం ఏ పాటి వాళ్ళమో, కానీ ప్రభువే మనలను పరిశుద్ధులుగా చేయడానికి ఇష్టపడుతున్నాడు. నేను అంటాను, కృపను బట్టి, ఏంటి కృప ద్వారానే, కృపను బట్టి కృపను నీ మీదకు పంపి నిన్ను పరిశుద్ధునిగా చేశాడు. కృప నీ మీద లేకపోతే నువ్వు పరిశుద్ధునిగా మారలేవు. బాగా గుర్తుపెట్టుకుని వినండి. కృప అంటే అర్థము అర్హత లేని వానికి అర్హతను కలిగించేదే. నిజానికి నీవు క్రీస్తు యేసు వలె ఒక సంపూర్ణమైన పరిశుద్ధతలోనికి మార్చబడుటకు ఏ యోగ్యత లేని వాళ్ళము మనం, అసలు ఏ పాటి వాళ్ళము. కానీ ఆయన కృపను, కృప వెంబడి కృపను, కృప వెంబడి కృపను, ఆకాశము కన్నా ఎత్తైన కృపను మన మీద ఉంచి దేవుని బిడ్డ మనలను ఆయన శుద్ధులుగా మారుస్తున్నాడు. ఆమేన్.